హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Shining Aswini recipes. నేను మీ అశ్విని. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే గోంగూర పుల్లకూర చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. ముందుగా దీనికోసం నేను ఇక్కడ ఒక కట్ట గోంగూర ఆకును తీసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత ఒక స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు వాటర్ పోసి, వాటర్ వేడైన తర్వాత ఒక కప్పు ఫుల్గా పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలండి. ఎందుకంటే కారం కొద్దిగా ఎక్కువే ఉంటే సరిపోతుంది, గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి మీరు కావాలంటే తగ్గించుకోవచ్చు. తర్వాత హాఫ్ కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు, ఒక కప్పు ఫుల్గా టమోటా ముక్కలు వేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర, ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత వాటర్ వన్ లీటర్ వరకు పోసుకోవాలండి. వాటర్ పోసిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూర ఆకు వేసి మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ రాళ్ళుప్పు వేస్తున్నాను. ఉప్పు వేసిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసి గరిటె తీసుకొని ఒకసారి బాగా కలపాలండి. ప్లీజ్ మా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. గరిటతో బాగా కలిపిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు తీసుకొని వేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత మూత పెట్టి బాగా ఉడికించాలండి. మధ్య మధ్యలో మూత తీసి చూస్తూ ఉడికించుకోవాలి. మళ్ళీ ఒకసారి చూపిస్తానండి, ఉడికిందో లేదో చూద్దాము. చూసారు కదండి, నీరు సగం వరకు ఇంకిపోయింది, ముక్కలు ఆల్మోస్ట్ ఆల్ ఉడికిపోయినాయి. మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుని దించుకుందామండి. ఐదు నిమిషాలు అయిన తర్వాత తీసి చూపిస్తున్నాను. ముక్కలు బాగా ఉడికిపోయాయి, నీరు కూడా సగం వరకు ఇంకిపోయింది. ఇది మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత పోపు గరిటె తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిలు, ఒక స్పూన్ వరకు పోపు దినుసులు, రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా ఉల్లిపాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేసి ఎర్రగా వేయించుకుని మెత్తగా మ్యాష్ చేసుకున్న పుల్లకూరలోకి వేసి కలుపుకోవడమే అండి. అంతే, సింపుల్ అండ్ టేస్టీగా ఉండే గోంగూర పుల్లగూర రెడీ అయిపోతుంది. తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందామండి. ఇది వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ప్లీజ్ మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూసారు కదండి, simple and tasty gongura pullagoora ready. Thank you for watching.